హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం ఉల్లిపాయ గట్టి పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుంటున్నానండి. స్లో ఫ్లేమ్లో మరిగించుకుంటున్నాను ఆయిల్ని. నేను పావు కిలో ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఉల్లిపాయలు ఎలా కట్ చేసుకున్నాను. లేయర్స్ లేయర్స్లా మొత్తం విడదీసి ఉంచుకోవాలండి ఆనియన్ని మనం. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఒక 1 spoon red chilli powder add చేశాను. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. 7-8 పచ్చిమిరపకాయల దాకా వేసుకున్నాను నేను, మంటగా ఉన్నాయి వేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ ఒక 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నది. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూన్ ధనియాలని నేను చేత్తోనే నలుపుకొని వేసుకుంటున్నానండి. ధనియాలు తగులుతూ బాగుంటాయండి మధ్య మధ్యలో తినేటప్పుడు మనకి. ఇలా ధనియాలు వేసుకోవడం వల్ల క్రష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఆనియన్స్లో తడంతా బయటకు వచ్చేదాకా బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ని గట్టిగా ప్రెస్ చేస్తూ మసాలా అంతా ఆనియన్స్కి బాగా పడుతుంది. ఇలా కలుపుకోవడం వల్ల ఆనియన్స్లో ఉన్న తడంతా బయటకు వస్తుందండి. బాగా కలుపుకుంటున్నాను నేను ఇక్కడ. ఇందులో మనం కొంచెం వాటర్ యూజ్ చేస్తామండి. ఓన్లీ ఆనియన్స్ తడిలోనే మొత్తం పిండి అంతా కలుపుకుంటాము. ఆనియన్స్ అంతా బాగా కలిపేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక 1.5 స్పూన్ దాకా ధనియాల పొడి యాడ్ చేశానండి. ధనియాల పొడిని కూడా బాగా కలుపుకోవాలి ఆనియన్స్లో కలిసేలాగా. నెక్స్ట్ ఇందులోకి నేను శనగపిండి యాడ్ చేసుకుంటున్నానండి. నేను 100 గ్రాముల శనగపిండి తీసుకున్నాను. శనగపిండికి ఆనియన్స్ తడి బాగా కలపాలండి. ఓన్లీ ఆనియన్స్ తడిలోనే మనం పిండి కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక నెక్స్ట్ ఇందులోకి నేను క్రిస్పీగా ఉండడం కోసమని ఒక 20 గ్రామ్స్ దాకా బియ్యం పిండి యాడ్ చేసుకున్నానండి. బియ్యం పిండిని కూడా ఆనియన్స్ తడిలోనే బాగా కలుపుకోవాలండి. మొత్తం డ్రైగానే ఉండాలి పిండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు నేను ఎలా కలుపుకుంటున్నాను. పిండి అంతా బాగా పట్టించినాక పొడి పొడిగా ఉంది అనుకుంటే మాత్రమే ఒక 20 ml దాకా వాటర్ యూజ్ చేశానండి నేను. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను వాటర్ ఎలా యూజ్ చేసుకున్నాను. కొంచెం కొంచెంగా వేస్తూ 2 సార్లుగా తడి చేసుకుంటూ కలుపుకున్నానండి. ఒకసారి నా పిండి టెక్స్చర్ చూడొచ్చండి మీరు. మరీ తడిగా లేదు, కొంచెమే తడిగా ఉందండి. ఒకసారి చూసుకోవాలి జాగ్రత్తగా మనం పిండి కలుపుకునేటప్పుడు. ఆయిల్ హీట్ అయిందండి. నేను చిన్న చిన్నగా పకోడీలా యాడ్ చేసుకుంటున్నానండి. చిన్న చిన్నగానే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల చాలా త్వరగా ఉడుకుతాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి. 5 మినిట్స్ దాకా పడుతుంది. రెండు వైపులా కదుపుకుంటూ వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది అనుకున్నాక మనం నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేయాలండి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయిందాక ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ గట్టి పకోడీ రెడీ అండి. చాలా బాగుంటుందండి కరకరలాడుతూ. తప్పకుండా ట్రై చేయండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.